నియోజకవర్గం మన మధ్యన ఏడి ప్రసాద్ గారు రెండో దినవృత్తాంతాల గ్రంథం నుంచి.
ఈ దినం కొరకైనటువంటి ఏర్పరచబడినటువంటి వాక్య భాగాన్ని మనం చదువుకున్న రెండవ దిన వృత్తాంతములు ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనం నుండి పదిహేనవ వచనం, పన్నెండవ వచనం. అప్పుడు యెహోవా రాత్రి అందు సొలొమోనుకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నేను నీ విన్నపమును అంగీకరించి నీ స్థలమునకు నాకు బలులు అర్పించు మందిరముగా కోరుకొంటిని. వాన కురియకుండా ప్రార్థన చేసి నన్ను వెదకి తమ దుర్మార్గములను విడిచిన యెడల ఆకాశం నుండి నేను వారి ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును, నా చెవులు దానిని ఆలకించును.
అన్నా,
ఇంత పర్యంతము.
మన మధ్యన యాకోబు దైవ సేవకులు ప్రార్థన చేసి దేవాది దేవుని మహిమపరుస్తారు.
ప్రార్థన చేసుకున్నాం. ఈ నూతన బాప్టిస్ట్ చర్చి మందిరాన్ని మన మన ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్. పరిశుద్ధ ప్రభు వరదూతలైనాని పగలరా వరదూతలైనాని వరదూతలైనాని వరదూతలైనాని
నివాస స్థలమైన ఆకాశమందు నిన్ను విని మా విన్నపములు అంగీకరించుము. నీవెల్లప్పుడూ మమ్మల్ని క్షమించుము. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు ఎమ్మెల్యే గారు ప్రభా, అయా మీరు అభిషేకించండి, నీ సన్నిధి కాంతిని ఇక్కడ ఉంచండి ప్రభా. నీ బలిపీఠం యొక్క తండ్రి నాయన, నీ అగ్ని నిత్యము ఉండును గాక ప్రభా. నీ సన్నిధి కాంతి ఇక్కడ ఉండును గాక, నీ తేజ మహిమ దిగి వచ్చును గాక ప్రభా. ప్రార్థన చేయించున్నాము ప్రభా, సహాయం దయచేయండి తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో తండ్రి. అయా నీ బలిపీఠములో నాయన, అయా రిబ్బన్ కట్ చేయించుండగా మీరే తోడుగా ఉండి నడిపించమని యేసు శక్తి కలిగిన నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
బిగ్గరగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
గారి సర్వ సృష్టికి పాలకుడా నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు తండ్రి. ఆకాశములో మహాకాశం అంటున్నటువంటి దేవ, ఇదిగో నాయన, మీరు ఆకాశం.
ఈరోజు నాగులవరం గ్రామంలో చాలా ప్రతిష్టాత్మకమైన రోజు. కొత్తగా కూడా దేవాలయాన్ని నిర్మించుకున్నాం. రెండు వేల పంతొమ్మిది ఒకసారి ఈ దేవాలయాన్ని చూడటం, సెమీ క్రిస్మస్ వేడుకల సందర్భంగా ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించటం, కాలనీలో సంఘ పెద్దలందరూ కూడా ఈ దేవాలయాన్ని కొత్తది నిర్మించి ఇవ్వాలని ఆ రోజు కోరటం, ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టి ఈరోజు పూర్తి స్థాయిలో అన్ని సదుపాయాలతోటి దేవాలయానికి పెద్దగా ఒక టవర్ను కూడా నిర్మించేసి ఆ ప్రభు యొక్క ఆశీస్సులు మనందరికీ కూడా మెండుగా ఉండాలని, ఆ ప్రభు మనందరినీ కూడా కాపాడాలని, ఈ రాష్ట్రంలో జగనన్న నాయకత్వంలో పేదవారికి సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా కూడా ఇస్తా ఉన్నారో, గడిచిన నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో కరోనా లాంటి ఎన్ని పత్తులు వచ్చినా కానీ పేదలకు అందాల్సిన ప్రతి రూపాయి ఏ విధంగా జగనన్న పంపిస్తా ఉన్నాడో, రాబోయే రోజుల్లో కూడా మనందరం పట్టుదలతోటి ఇక్కడున్న నా సోదరి సోదరులందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే జగనన్న మన కోసం ఈ ఐదు సంవత్సరాలు కూడా అన్ని విధాల ప్రతి కుటుంబానికి కూడా సహాయం చేశాడు. రాబోయే రెండు నెలలు మనందరం కూడా జగనన్న కోసం పనిచేయాల్సిన అవసరం ఉందని సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే మళ్ళీ కూడా ఆయన ముఖ్యమంత్రి సీట్లో మనం కూర్చోబెడితే మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు కూడా ఇదే రకంగా పేదవారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని విధాల సహాయ సహకారాలు అందుతాయని కూడా జగనన్న ద్వారానే మనకు భరోసా ఉంటది. ఎందుకంటే గత ప్రభుత్వాలను చూశారు, గత నాయకులను చూశారు. రెండు వేల పద్నాలుగు ముందు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత ముఖ్యమంత్రిగా వచ్చిన చంద్రబాబు నాయుడు చూశారు. మళ్ళీ కూడా చంద్రబాబు నాయుడు వాళ్ళకి సంబంధించిన నాయకులు ఈ రెండు నెలలు కూడా మళ్ళీ వచ్చేసి అనేక రకాలు కూడా ప్రలోభ పెట్టే పరిస్థితి. ఎందుకంటే ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు సైతాన్ లాగా దాపురిచ్చాడు. ఖచ్చితంగా ఆయన దరిదాపులు లేకుండా మనందరం కూడా తరిమి కొట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి స్థాయిలో మన మద్దతు పలకాల్సిన అవసరం ఉందని కూడా సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒకటైతే నేను చెప్పగలను, గతంలో ఉన్న నాయకులు, గతంలో ఉన్న జన్మభూమి కమిటీలు ఇప్పుడు లేవు. ఏ పేదవారికి ఒక్క రూపాయి ఇవ్వాలన్నా డైరెక్ట్ గా కూడా మీ అకౌంట్ లో వచ్చే కార్యక్రమాన్ని జగనన్న చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో పేదవారికి రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయల సంక్షేమ కార్యక్రమాల రూపంలో మీ అకౌంట్ లో డబ్బులు వచ్చినాయనంటే ఒక చేయూత గాని, ఒక అమ్మఒడి గాని, ఒక రైతు భరోసా గాని, డ్వాక్రా చెల్లెళ్ళకి పూర్తిగా రుణమాఫీ కానీ, ఒక పెన్షన్ కానీ, ఏం తీసుకున్నా కూడా డైరెక్ట్ గా కూడా ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా కరప్షన్ లేకుండా జగనన్న అక్కడ బటన్ నొక్కితే మీకు ఎంత సహాయం చేయాలని ఆయన అనుకున్నాడో ఆ రూపాయి మీ అకౌంట్లో వచ్చే కార్యక్రమాన్ని జగనన్న తీసుకున్నాడు. దయచేసి రాబోయే రెండు నెలలు మనందరం కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇలాంటి డెవలప్మెంట్ కార్యక్రమం ఈరోజు ఇరవై ఐదు లక్షలతోటి ఈ దేవాలయాన్ని కట్టుకున్నామనంటే ఖచ్చితంగా అక్కడ జగనన్న సహాయ సహకారాలతోటి ఆయన ఇచ్చిన నిధులతోటి తీసుకొచ్చేసి ఇంత పెద్ద దేవాలయాన్ని మనం కట్టుకున్నాం. పేదవారికి సహాయం చేసే విషయంలో ఈ దేవాలయమే, జగనన్న సహాయం చేసే విషయంలో ఈ దేవాలయమే నిలు నిలువెత్తు నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అందరికి కూడా సహాయం చేసే విధంగా ఇంకొకటి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. రాబోయే పార్లమెంట్ ఎలక్షన్ కి సంబంధించి నరసరావుపేట పార్లమెంటు నుంచి అనిల్ కుమార్ యాదవ్ అన్న మనకి ఎంపీ అభ్యర్థిగా కూడా జగనన్న పంపించబోతా ఉన్నాడు. ఎంతో జగనన్న నమ్మకంతో పల్నాడుకి పంపిస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఆయనకు పూర్తి సహాయ సహకారాలు మనం అందించేసి మంచి మెజారిటీ తోటి అనిల్ అన్నను కూడా గెలిపించాల్సిన బాధ్యత మనం అందరి మీద ఉంది. ఎందుకంటే నెల్లూరు నుంచి మన మీద నమ్మకంతో మన ప్రాంత ప్రజల మీద, మన ప్రాంత పార్టీ నాయకుల మీద నమ్మకంతో ముఖ్యమంత్రి గారు అనిల్ కుమార్ యాదవ్ అన్న పంపిస్తా ఉన్నాడు. కాబట్టి రాబోయే రోజుల్లో ఆయన్ను కూడా మనలో కలుపుకొని మంచి మెజారిటీ ఇవ్వాలని కోరుకుంటూ ఇదే సంక్షేమ కార్యక్రమం ఇదే రకంగా మనం జగనన్న ద్వారా కూడా నిధులు తెచ్చుకొని డెవలప్ చేసే కార్యక్రమం రాబోయే రోజుల్లో కూడా చేద్దామని సందర్భం తెలియజేసుకుంటూ ఈరోజు ఈ దేవాలయం ప్రారంభోత్సవ సందర్భంగా వివిధ గ్రామాల నుంచి వచ్చిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేశారు. అందరూ కూడా ఇక్కడికి వచ్చిన అందరూ భోంచేసిపోవాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.